సాధారణంగా ఒకే రోజు రెండు మూడు సినిమాలు రిలీజ్ అవ్వడం మనం చూస్తూనే ఉంటాం. అయితే తాను ఎంతగానో అభిమానించే హీరోకి పోటీగా తన సినిమాని విడుదల చేయాలంటే ఏ హీరోకైనా కొంచెం కష్టంగానే ఉంటుంది. తాజాగా అలాంటి పరిస్థితినే ఎదుర్కొంటున్నాడట ఈ కుర్ర హీరో.
సినిమాలకి కామా పెట్టి రాజకీయాల్లో మునిగిపోయిన పవర్ స్టార్ ఎట్టకేలకి ఒప్పుకున్న సినిమాలని పూర్తి చేసే పనిలో పడ్డాడు. ఈ క్రమంలో తాజాగా పాటపాడి అలరించిన ఈ హరిహర వీరమల్లు రిలీజ్ని ఆల్రెడీ మార్చ్ ట్వంటీ ఎయిత్కి మేకర్స్ లాక్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాతో పాటుగా మలయాళం నుంచి ఎంపురాన్, అలాగే విజయ్ దేవరకొండ భారీ సినిమా కూడా ఆ సమయానికి థియేటర్కి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక వీరి సరసన ఇప్పుడు నితిన్ కూడా జాయిన్ అయ్యాడని చెప్పాలి. వెంకీ కుడుముల కాంబినేషన్లో చేస్తున్న రాబిన్హుడ్ గత డిసెంబర్లోనే రిలీజ్ కావాల్సి ఉన్న సినిమాని వాయిదా వేసి మేకర్స్ తాజాగా మార్చ్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేస్తున్నట్టుగా కొత్త డేట్ అనౌన్స్ చేశారు. దీనితో తన అభిమాన నటుడైన పవన్ కి పోటీగా నితిన్ తన సినిమాని రిలీజ్ చేయాల్సిన పరిస్థితి. చూడాలి మరి విడుదల సమయానికి ఈ సినిమాలు అలాగే బరిలో ఉంటాయా లేక సైలెంట్గా డేట్స్ మార్చుకొని సైడ్ అవుతాయా?
For more videos like this, subscribe Big T V channel.